విజయనగరం జిల్లా రేగిడి మండలం తోకలవలస గ్రామంలో శ్రీ మజ్జి గౌరీ మోడర్న్ రైస్ మిల్ను మాజీ మంత్రి, రాజం ఎమ్మెల్యే కొండ్రు మురళీమోహన్ ప్రారంభించారు. ధాన్యం దిగుబడి ఉన్న ప్రాంతాల్లో ఆధునిక రైస్ మిల్లులు రైతులకు ఎంతో మేలు చేస్తాయన్నారు. చిన్న తరహా పరిశ్రమలకు కూటమి ప్రభుత్వం రుణాలు, సబ్సిడీలు అందిస్తున్నందున వాటిని సద్వినియోగం చేసుకోవాలన్నారు. అనంతరం వనమహోత్సవ కార్యక్రమాలలో పాల్గొన్న ఆయన, రాష్ట్రాన్ని పెట్టుబడుల హబ్గా మార్చేందుకు ప్రభుత్వం కృషి చేస్తుందని పేర్కొన్నారు.
మన అందరి అభిమాన పాత్రలు, మన అందరికీ ప్రాణ సమానము మన శాసనసభ్యులు శ్రీ కోండ్రు మురళీమోహన్ గారికి, పెద్దలు గౌరవ శ్రీ కోళ్ళ అప్పలనాయుడు గారికి, అలాగే మరి సుమల మన్మథరావు గారు, లక్ష్మణరావు గారు, మా మిత్రుడు జగన్మోహన్, మరి వెంకటరావు గారు, హరి, మరి అలాగే ఇక్కడికి విచ్చేసిన సోదరులారా, సోదరిమణులారా, ముందుగా ఈ ఆర్గనైజ్ మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సోదరులారా, సోదరి మీ అందరికీ స్వాగతం పలుకు హృదయపూర్వకమైన నమస్కారాలతో పాటు మీ అందరికీ ఈ కార్యక్రమంలో భాగంగా శుభాకాంక్షలు. మురళీమోహన్ గారికి, పెద్దలు శ్రీ కోళ్ళ అప్పలనాయుడు గారు, మరి మిత్రులు దుప్పలపూడి శ్రీను, మరి పెద్దలు రఘు, మరి దంది సూర్యప్రకాష్, మరి మాస్టర్ గారు, రామరమేష్ గారు, మరి ఇతర పెద్దలకు, ఈ ఆర్గనైజర్స్కి సోదరులారా, సోదరిమణులారా, మీ అందరికీ స్వాగతం పలుకుతూ హృదయపూర్వక నమస్కారాలతో పాటు ఈ సమారాధన సందర్భంగా మీ అందరికీ శుభాకాంక్షలు. మరి ఈరోజు నా ముందు శ్రీను మాట్లాడినట్టు, మన ఎమ్మెల్యే గారు రఘు గారు అన్నట్టు, కార్యాన్ని గారు ఏదైనా ఒక పని పట్టుకుంటే ఆ పని చేసినంత వరకు కూడా ఆయనకి మర్మము కర్మము తెలియదు. ఏదైతే మనం మన ప్రజలకు కానీ మనకు కానీ.